చేయూత ఏరివేత, ఓట్ల కోసం పడరాని పాట్లు పడుతున్న చంద్రబాబు పచ్చ మీడియా. ఆర్థికంగా వెనకబడిన మహిళలకు ఆర్థిక స్వావలంబన కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ చేయూత పథకంను ప్రజా సంక్షేమం కోసం 2020 ఆగస్టు 12వ తేదీన లాంఛనంగా ప్రారంభించారు. నాలుగేళ్ల కాలంలో మహిళలు తమ కాళ్లపై తాము నిలబడి స్వశక్తితో చిరు వ్యాపారాలు చేసుకునేందుకు సంవత్సరానికి 18,750 రూపాయల చొప్పున నాలుగేళ్లలో 75,000 రూపాయలు అందించేందుకు ఈ పథకంను శ్రీకారం చుట్టారు. 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వయసు గల 23 లక్షల మంది మహిళలకు ప్రతి ఏడాది 4 విడతలుగా అందించేందుకు 17,000 కోట్ల రూపాయలు వైఎస్ఆర్ చేయూత పథకం కోసం బడ్జెట్లో కేటాయించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఈ పథకం అర్హులైన లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాల్లో నేరుగా లబ్ధిదారులకు ప్రయోజనం చేకూరుస్తున్నారు. ఇప్పటికే 7,500 మంది మహిళలు వివిధ వ్యాపారాలు చేసుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి చెందారు. పచ్చ మీడియా వైఎస్ఆర్ చేయూత పథకం లబ్ధిదారులను కరెంటు బిల్లు పేరుతో వైసీపీ ప్రభుత్వం కోత విధిస్తుందని సీఎం జగన్పై బురద చల్లే నీచమైన చేష్టలకు దిగుతున్నారు. ఎన్నికల సమయంలో రోతరాతలతో ప్రజలను మభ్యపెట్టడానికి పచ్చ మీడియా శతవిధాలుగా ప్రయత్నం చేస్తుంది. అర్హులైన లబ్ధిదారులకు వైఎస్ఆర్ చేయూత పథకం మంజూరు చేశారు. ఫిబ్రవరి మొదటి వారంలో నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకు నేరుగా ప్రభుత్వం బ్యాంకు ఖాతాలకు జమ చేయనుంది. ప్రజలను ఏమార్చి ఓట్లను గుంజుకోవాలని పచ్చ మీడియా చంద్రబాబు పడరాని పాట్లు పడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.